హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ వెల్లుల్లి కారం ఎగ్. ఈ వెల్లుల్లి కారం ఎగ్గుని మనం వేడి వేడి అన్నంలోకి కనుక తింటే చాలా రుచిగా, స్పైసీగా, టేస్టీగా ఉంటుంది. మీకేం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కారం ఎగ్గుని చేసుకొని తింటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా చేసుకొని రెండు ముద్దలు కనుక తినేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఏడు ఎనిమిది మిరియాలు, ఒక రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క ముక్క, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక పెద్ద సైజు గడ్డని తీసుకొని పొట్టు తీసివేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ కారంను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందులో వాటర్ పోయకుండా కూడా వెల్లుల్లిపాయలో ఉన్న తేమతో మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒకటి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పావు స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకోవాలి. పసుపును వేసి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు ఎగ్స్ని యాడ్ చేయాలి. వెల్లుల్లి కారంకి సరిపడా ఎగ్స్ని యాడ్ చేస్తే కర్రీ కూడా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. అయితే వెల్లుల్లి కారంతో ఈ ఎగ్ అనేది చాలా స్పైసీగా ఉంటుంది. మీకు దగ్గు, జలుబు అలా ఉన్నప్పుడు కూడా ఈ వెల్లుల్లి కారం ఎగ్గుని చేసుకొని తినేయచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ముందు వీడియోలో కూడా వెల్లుల్లి కారం ఎగ్గు చేశాను, చాలా చాలా బాగుందని చెప్పారు. దీన్ని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయితే ఈ వెల్లుల్లి కారం ఎగ్గుని కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని తిప్పుకోవాలి. ఎగ్గుని అటు ఇటు అనుకుంటూ కొంచెం తిప్పుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే పెద్ద సైజులో కూడా ఉంచుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా ఎగ్ అంతా ఉడికిపోయిన తర్వాత దీన్ని ఒక పక్కకు అనాలి. ఇలా సైడ్ ఎగ్గుని జరిపిన తర్వాత మనం ఇందులో మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారంని ఇందులో వేయాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో దీన్ని కలుపుకోవాలి. మనకు సైడ్కు ఆయిల్ ఉంటుంది, ఒకటే ఇది కరిగిపోతుంది. మీకు వెల్లుల్లి కారం మరీ గట్టిగా ఉంటే ఒక రెండు మూడు డ్రాప్ల వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో కలుపుకుంటూ ఉండాలి. మనకు ఈ రెసిపీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం ఎగ్ కలిసిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే కలిసిపోతుంది. దీన్ని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లిపాయ కారం ఎగ్ రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలోకి కనుక తింటే దీని రుచి చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.